ప్రపంచ అతిపెద్ద ఐమాక్స్ స్క్రీన్లో Prabhas సినిమాకి భారీ డిమాండ్. ఇప్పుడు ఇదే ఇంట్రెస్టింగ్ న్యూస్. యావత్ ప్రపంచమంతా కల్కి సినిమా కోసం వెయ్యి కళ్లతో ఎదురు చూస్తోంది. కల్కి సినిమాకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ బయటకొచ్చినా క్షణాల్లో వైరల్ అవుతోంది. అయితే ఈ సినిమాకి ఓవర్సీస్ మార్కెట్లో భారీ క్రేజ్ నెలకొంది. ఇక ఈ చిత్రాన్ని మేకర్స్ భారీ ఎత్తున ఐమాక్స్ వర్షన్ లో కూడా ప్రపంచ దేశాల్లో రిలీజ్ చేస్తున్నారు. అయితే ప్రపంచపు అతిపెద్ద ఐమాక్స్ స్క్రీన్ ఆస్ట్రేలియాలో ఉన్నటువంటి మెల్బోర్న్ ఐమాక్స్ లో భారీ డిమాండ్ నెలకొంది. ఆల్రెడీ అక్కడ షోస్ ప్లాన్ చేయగా అవన్నీ ఫిల్ అయిపోవటంతో అదనపు షోని తెలుగులో వేస్తున్నట్టుగా వారు తెలియజేశారు. సో ఈ అప్డేట్ బయటకు రావడంతో Prabhas ఫ్యాన్స్ పండుగ చేసుకుంటున్నారు. వైజయంతి మూవీస్ బ్యానర్ పై సి అశ్విని దత్ ఈ చిత్రాన్ని నిర్మిస్తూ ఉండగా Nag Ashwin దర్శకత్వం వహిస్తున్నారు. జూన్ ఇరవై ఏడున ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది ఈ సినిమా. ఇందులో లోకనాయకుడు కమల్ హాసన్, amitabh bachchan వంటి లెజెండరీ నటులు కీలక పాత్ర పోషిస్తున్నారు. ఇక ట్రైలర్ ఆశించినట్టుగానే హాలీవుడ్ రేంజ్ లో ఉండగా విజువల్స్ అంతకు మించి అనే స్థాయిలోనే ఉన్నాయి. బ్రహ్మానందం, అమితాబ్, దీపిక, దిశ పటానీల సీన్స్ బాగున్నాయి. ముఖ్యంగా ట్రైలర్ చివరిలో వచ్చే కమల్ హాసన్ సీన్ అయితే గూస్ బంప్స్ తెచ్చేలా ఉంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా హాలీవుడ్ రేంజ్ లోనే ఉంది. కల్కి సినిమా ప్రమోషన్స్ విషయంలో Nag Ashwin చాలా డిఫరెంట్ గా ప్లాన్ చేస్తున్నట్టు సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తున్నాయి. ఇక ఇండియన్ స్క్రీన్ పై ఇప్పటి వరకు చూడనటువంటి అద్భుతమైన విజువల్ ఫీస్ట్ ఈ సినిమాలో చూపిస్తున్నారు Nag Ashwin. ఒక ట్రైలర్ తోనే మినీ సినిమా చూపించేశారు దర్శకుడు. ఆరు వేల సంవత్సరాల మధ్య జరిగే టైం ట్రావెల్ ఫిక్షనల్ కథ ఇది. పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఈ మూడు కాలాలకు లింక్ పెడుతూ ఈ కథ రాసుకున్నారు Nag Ashwin. అందులోనే అశ్వత్థామ లాంటి ఇమ్మోర్టల్ క్యారెక్టర్ తీసుకుని అతడి వైపు నుంచే కథ మొత్తం నడిపించారు. ఫైనల్ గా కల్కి సినిమా నుండి ఒక్కో అప్డేట్ బయటకు రిలీజ్ చేస్తూ ఈ సినిమాపై మేకర్స్ ఇంకా క్రేజ్ పెంచేస్తున్నారు.